Welcome to Star nine News.
అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం గవిరెడ్డిపై విరుచుకుపడ్డ పైలా ప్రసాద్. మాడుగుల నియోజకవర్గం కె కోటపాడు మండలం కె ఏ కోడూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో పైలా మాట్లాడుతూ, గవిరెడ్డి రామనాయుడు అన్న వాడు ఒక ఫోర్ ట్వంటీ. ఇతడు నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి ఏం చేశాడు? నన్ను నమ్మించి మోసం చేశాడు. ఇప్పుడు అలాగే బండారు సత్యనారాయణని కూడా నమ్మించి మోసం చేస్తున్నాడు. గవిరెడ్డి రామనాయుడు ఉంటే తెలుగుదేశం పార్టీ ఓడిపోవడం ఖాయం. నియోజకవర్గంలో ప్రజలకి ఎటువంటి ఉపకారం చెయ్యనివాడు ఈ గవిరెడ్డి. నన్ను ఇతడు నాన్ లోకలని అంటున్నాడు. ఇతను లోకలా? ఎక్కడ వైజాగ్లో గోల్డ్ వ్యాపారం చేసుకుంటున్నాడు. రాజకీయం చేసేటప్పుడు మాడుగుల నియోజకవర్గంలో కనబడుతున్నాడు. నేను ఈ నియోజకవర్గంలో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాను. అలాగే డిజిటల్ క్లాసులు పెట్టి విద్యార్థులకు ఎంతో సాయం చేస్తున్నాను. కానీ నువ్వేం చేశావు? గవిరెడ్డి పార్టీలో ఉంటే పార్టీకే నష్టం. అందుకని గవిరెడ్డిని పార్టీ నుంచి బహిష్కరించాలని అధిష్టానం గుర్తించి ఈ నిర్ణయం వెంటనే తీసుకోవాలని కోరుతున్నాను.
ప్రతిదీ ప్రజలకు తీసుకెళ్లి నిన్ను మాడుగుల నియోజకవర్గంలో తిరగనివ్వకుండా చేస్తానని చెప్పేసి గుర్తుంచుకు సభా వేదికగా చెప్తా ఉన్నాను. ఎంతమందిని మోసం చేస్తావు? ఇక్కడ మోసం చేసి ఈ తెలుగుదేశాన్ని మాత్రం నువ్వు మోసం చేయలేవు. తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న కార్యకర్తలను మోసం చేయలేవు. తెలుగుదేశం కమాన్ని నమ్ముకున్న నాయకులను మోసం చేయలేవు అని చెప్పేసి సభా వేదికగా తెలియజేస్తా ఉన్నాను. ఇక మీకు చాలా చెప్పాలి తల్లి, ఎందుకంటే ఈ సభా వేదికగా చెప్తా ఉన్నాను, నిన్ను ఇంటికి పంపించి తరిమి తరిమి కొట్టే బాధ్యత పైలా ప్రసాద్ తీసుకుంటాడని చెప్పేసి ఈ రోజు చెప్తా ఉన్నాం. ఎన్ని తప్పులు చేస్తావు, ప్రతిజ్ఞ చేసావు, గుర్తులేదా? ఆ దేవుడి దగ్గర ప్రతిజ్ఞ చేసావు, ఇక్కడ గొండుపాలెంలో ప్రతిజ్ఞ చేసావు, ఆ మాడుగుల మోదకొండ అమ్మవారి దీంట్లో ప్రతిజ్ఞ చేసావు. ముగ్గురులో ఎవరికి సీట్ వచ్చినా కష్టపడి పనిచేస్తామని చెప్పేసి ప్రతిజ్ఞ చేసావు. ఎక్కడికి పోయిందయ్యా గవిరెడ్డి రామానాయుడు ఆ ప్రతిజ్ఞ? ఎక్కడికి పోయిందయ్యా? నువ్వు దేవుడినే మోసం చేసిన వ్యక్తివి. ఈ రోజు ఈ ఓటర్ని మోసం చెయ్యలేవా? అది మాత్రం ఒక్కసారి గుర్తుంచుకోండి తమ్ముళ్ళు. మిమ్మల్ని మోసం చేయడానికి.
ఉంటే ఏం చేశారండి? సీట్ ఇచ్చారు, సరే మా పని ఏదో మేము చేసుకుందామని మేము ఒకే దారిలో ముందుకెళ్తే మిగతా వాళ్ళు ఏం చేశారండి? వచ్చి మా వెనక వెన్నుపోటు పొడిచారు. అవునా కాదండి? ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి కదండి. వాళ్ళ పని చేసుకోకుండా ఎందుకు మా మీదకి వచ్చారు? ఇంతకన్నా అన్యాయం ఏముంటుందండి? దొంగ రాజకీయం ఖచ్చితంగా. ఇది చాలా అన్యాయం అండి. ఎంత కష్టపడి ఈ స్టేజ్కి వచ్చారు.